ఎంత క్లీన్ ఉంది చూడండి.
ఇది వచ్చేసి పెద్ద రూము ఇది.
గుర్రాలు, ఇక్కడ డాగ్స్ కూడా ఉన్నాయి వీళ్ళవి. Hello friends, finally we reached Palani. పళనిలోని the best hotel Skanthas Inn, Sri Skanthas Inn. చూడండి, హోటల్ కొత్తగా కట్టారు, చాలా క్లీన్ అండ్ నీట్ హోటల్. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి మన రూమ్స్ చూద్దాము ఎలాగున్నాయో. ఏసీ వచ్చేసి two thousand on season time. Normal టైంలో ఏం ప్రైజో నాకు తెలీదు, but we will go and check the room. Room చూద్దాము ఫస్ట్. ఓ ఇక్కడ చూడండి, ఇన్సైడ్ ఆఫ్ the hotel. ఇలా లోపలికి వచ్చిన తర్వాత finally we reached our room one nought four. ఎంత క్లీన్ ఉంది చూడండి రూమ్, సో క్లీన్. ఏసీతో పాటు మనకు టూ థౌజండ్ రూపీస్ రూమ్ వచ్చేసి. So clean. ఒక టీవీ ఉంది, మంచి వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. చూపెట్టండి వాష్రూమ్ శిల్ప.
నాకు ఫస్ట్ ఇదే కావాలి.
So clean washroom. ఆ స్మెల్ అయితే ఎక్సలెంట్ ఉంది. So finally we reached our room. ఇంకా తర్వాత ఇంకో వేరే డిఫరెంట్ రూమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా చూపిస్తాను. కాస్ట్ వచ్చేసి two thousand. You can come stay for one day, twenty four hours checkout check in.
ఇది వచ్చేసి పెద్ద రూము ఇది. నియర్ అబౌట్ ఫైవ్ పీపుల్ పడుకునేటట్టు ఉంటుంది ఈ రూము. ఈ రూమ్ వచ్చేసి two thousand five hundred to three thousand వరకు ఉంటుంది. With attached A C, two fans, closet, మంచి చైర్స్ ఉన్నాయి చూడండి. Neat bathroom, well maintain place. చాలా మంచి హోటల్ ఇది. You can also try this hotel.
Room నుంచి బయటికి రాగానే ఆ గ్రీన్ వెదర్, ఆ చెట్లు ఎంత హ్యాపీగా ఉంది అంటే, ఇక్కడ దిగంగానే ఫస్ట్ ఫస్టే నెమలి, ఆ మురుగన్ యొక్క వాహనం మనకు ఆ వాయిస్ తోటి స్వాగతం పలికినట్టుగానే ఉంది అది. చూడండి, ఇక్కడ గ్రీనరీ ఉంది ఎక్కడైనా. ఇక్కడ చూడండి, ఎదురుగా గుర్రం ఉంది. దీనికి ఒక చారియట్, అదే గుర్రం యొక్క రథం కూడా ఉన్నది ఇక్కడ. చూడండి గుర్రాలు, ఇక్కడ డాగ్స్ కూడా ఉన్నాయి వీళ్ళవి. వావ్, ఇది హౌండ్ డాగ్స్, ఇవి హౌండ్ అంటారు దీన్ని. చూడండి ఫ్రెండ్స్, దీన్ని ముదోల్ హౌండ్ అంటారు. ఇది చాలా ఫేమస్ డాగ్ ఇది. ఇది కర్ణా కర్ణాటకలో ఫేమస్ డాగ్ ఇది, ముదోల్ హౌండ్. చాలా హైట్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది డాగ్ ఇది.
So nice place, greenery, లోపల బాతులు, కోళ్ళు, పుంజులు. ఆహా, నాకు నా నక్షం మిస్ అవుతున్నట్టు ఇప్పుడు అనిపిస్తుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హోటల్ అమోహ అమోహ బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ పొన్నీస్ హోమ్లీ క్లాసిక్ అంట ఈ హోటల్. ఇక్కడ లైన్గా హోటల్స్ ఉన్నాయి.